మొదటి వచనం నుంచి
పోచుండగా ఆయన మార్గమున పోవచుండగా పుట్టుగుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయన అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చే చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. నేను ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను.
చాలు చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాము. ఈ ప్రపంచంలో మానవ జన్మ తల్లి గర్భములో ప్రారంభమవుతున్నటువంటి జన్మ. తొమ్మిది నెలల తర్వాత బిడ్డ బయటకు వస్తాడు. కానీ గర్భం ధరించినప్పుడే అతడు లోకంలోకి వచ్చాడు. నీవు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తావు అన్నాడు. గర్భం ధరించినప్పుడే జన్మ ఖాయమైంది. కాబట్టి ఎవరికి పుడుతున్నాడు అతను? ఒక స్త్రీకి పుడుతున్నాడు, పురుషుని ద్వారా. కాబట్టి ఈ స్త్రీ పురుషుల ద్వారా పుడుతున్నటువంటి ఏ మానవుడైనా, మగవాడు కానీ ఆడదాని కానీ, వారు పాపములో గర్భము ధరించి పాపములో పెరిగి పాపములో పుట్టి పాపములో జీవిస్తూ పాపములో చనిపోతున్నారు. దేవుని స్తోత్రం. పాపం ఎక్కడ స్టార్ట్ అయింది? గర్భంలోనే, గర్భములోనే. కాబట్టి ఈ పాపము నుండి విడుదల పొందాలి అంటే పాపము లేకుండా పుట్టిన వారు ఈ లోకములో యేసు తప్ప ఎవ్వరూ లేరు. దేవుని స్తోత్రం. యేసు భార్యాభర్తల యొక్క సంబంధము లేకుండా పరిశుద్ధాత్మలో పరిశుద్ధాత్మలో జన్మించి పరిశుద్ధాత్మలో లోపల ఎదిగి పరిశుద్ధాత్మలో బయటకు వచ్చి పరిశుద్ధాత్మలో జీవించి పరిశుద్ధాత్మలో సిలువ వేయబడి పరిశుద్ధాత్మలో తిరిగి లేచిన ఒకే ఒక్కడు యేసుక్రీస్తు. హల్లెలూయా. కాబట్టి మానవ జన్మ ఎత్తిన ప్రతి వ్యక్తి కూడా ఆయన ద్వారానే పాప విమోచన. మర్చిపోకండి. మీ ఇంటిలో కానీ లేదా మా ఇంటిలో కానీ ఇంకా ఎవరైనా యేసుని అంగీకరించలేదు అంటే వారు పాపములో అంటే తీర్పు కొరకు ఉన్నారు. యేసుని అంగీకరించకుండా పాప విముక్తులు ఎవరూ అవలేరు. ఉదాహరణకి ఈరోజు గవర్నమెంట్ చాలా పథకాలు ప్రకటించింది. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వరకు ఎన్నో పథకాలు. అన్ని పథకాలకి ఆధారం ఆధార్ కార్డు. నాకు ఆధార్ కార్డు లేదు అంటే కుదరదు. చూసారా, ఒక రూల్ పాస్ చేసింది గవర్నమెంట్, అందరికీ ఆధార్ కార్డు ఉండాలి. అసలు ఆధార్ కార్డు అంటేనే ఆధారం. అందరికీ ఆధార్ కార్డు ఉండాలని గవర్నమెంట్ పాస్ చేసిన రూల్ ప్రకారం ఆధార్ కార్డు లేకుండా చంటి పిల్లలు కూడా లేరు. పిల్లలకు కూడా ఆధార్ కార్డులు ఉన్నాయి. అలాగే పరలోకంలో దేవుడు ఒక రూల్ పాస్ చేశాడు. ఆ రూల్ ఏంటో తెలుసా? యేసు క్రీస్తు అను నా కుమారుని ద్వారా పాప విముక్తుడు అవ్వకుండా నా లోకానికి రాడు అని రూల్ పాస్ చేశాడు. హల్లెలూయా. ఎవరు తప్పించుకుంటారు ఆ రూల్ని? ఇంకా మనుషులు పెట్టిన రూల్ తప్పించుకోవచ్చు, దేవుడు పెట్టిన రూల్ ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి ఈ యేసు క్రీస్తుని నీవెరుగుదువా అంటే ఈ ప్రపంచంలో ఈరోజు ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో యేసుని ఎరగని వారు ఎవరు లేరు, ఎవరు లేరు. ఎందుకంటే మూల మూలలకు కూడా సువార్త వెళ్ళిపోయింది. మీరు ఎవరినైనా అడగండి, ఎవరినైనా నమ్మటం నమ్మకపోవటం పక్కన పెడితే యేసుక్రీస్తు అని ఒక ఆయన ఉన్నాడు, ఎరుగుదురా? ఎరుగుదుమండి, మా పక్కన ఉన్నారు. ఎరగను అనేవారు ఎవరు లేరు. రక్షణ ఎందుకు పొందలేదు? వద్దు మాకు, మేము నమ్మం, మాకు మా దేవుడు మా దేవతలు ఉన్నారు. మీకే కాదు, మాకు దేవుడు దేవతలు ఉండేవారు. నేను చేసినంత భక్తి మీరు ఎవరు చేసి ఉండరు. ఆ దేవతలు ఆ దేవుళ్ళు అన్నీ పక్కన పెట్టండి.
ఆ మధ్యన ఒక ఆవిడ, మాకు ఆధార్ కార్డు లేదు, పాత రేషన్ కార్డు ఉంది, పట్టుకెళ్ళి ఆధార్ పడాయి అన్నాడు. నీకు ఆధార్ కార్డు కావాలన్నాడు. అర్థమైందా? మనకెంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నా ప్రపంచంలో లోకములో మానవుణ్ణి పాపము నుంచి విడిపించే ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. ఇదేమి ఎవరినో విమర్శించటం, ఎవరినో కాదనటం కాదు, తప్పదు, తప్పదు. ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కడికి వెళ్ళినా నా పేరు ఎండి రామ్మూర్తి, తర్వాత కాలం ఉంటుంది, సన్ ఆఫ్, మీ నాన్న ఎవరు? మా నాన్న లేడండి నాకు. నాన్న లేకుండా ఎలా పుట్టావు? ఖచ్చితంగా నాన్న పేరు రాయవలసిందే ఎక్కడైనా ఎవరైనా, రాయకుండా కుదరదు. అలాగే మొత్తం ప్రపంచంలో పుట్టిన వారందరికీ ఆత్మకు తండ్రి ఒక్కడే, ఆయనే దేవుడు. హల్లెలూయా. నేను దేవుడి ద్వారా పుట్టలేదనే అధికారం ప్రపంచంలో ఎవరికి లేదు. ఎందుకంటే ఎవరి లోపల ఆత్మ ఉందో వారందరూ దేవుని పిల్లలు. ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు. ఆత్మ వెళ్ళిపోతే మనిషి ఏమవుతాడు? మోసుకెళ్తారు. కాబట్టి దేవుని ఆత్మ, దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆత్మ తిరిగి దేవుని యొద్దకు వెళ్ళిపోయింది అన్నాడు. ఆ ఆత్మనిచ్చిన దేవుడే పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళ అబ్బాయిని ప్రపంచంలో ప్రతి మానవుణ్ణి పాపం నుంచి విమోచించడానికి పంపించాడు. హల్లెలూయా. నేను కూడా ఇలాగే అన్నాను, నాకు యేసు అక్కర్లేదు అన్నాను, నాకు యేసు అక్కర్లేదు అన్నాను. ఈ రోజున యేసు కావాలని ప్రపంచమంతా నేను ప్రకటిస్తున్నాను. నాకు యేసు అక్కర్లేదు అన్నాను. దేవుడు అన్నాడు, నీకు ఒక దృశ్యాన్ని చూపిస్తున్నాను అన్నాడు. చూపించాడు. నేను అగ్నిగుండంలో కాలుతున్నాను. కంగారు వచ్చేసింది. అయ్యో అగ్నిగుండంలో కాలిపోతున్నానంటే అని మెలకు వచ్చేసింది. యేసు అక్కర్లేదన్న వారి గతి ఇదే అని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుంది మీకు అందరికీ? మతం కాదు, మార్గం. నరకం నుంచి తప్పించుకోవాలి, నరకం నుంచి తప్పించుకోవాలి. ఇక్కడ గవర్నర్ గారు సంతకం కావాలి, ఇక్కడ కలెక్టర్ గారు సంతకం కావాలి. కుదరదండి, నేనే పెడతాను.
ఇసురాత్ర కొడతారు కాగితాన్ని. ఎవరు సంతకం పెట్టాలో వాళ్ళే పెట్టాలి. అర్థమైందా? నీ యొక్క రక్షణ పత్రం మీద మహానుభావుడు యేసు సంతకం లేకుండా నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. హల్లెలూయా. యేసు సంతకం చేయాలి. వినపడుతుందమ్మా? కుమార్తె ఆవిడ్ని వినబడుతుందా? తెలుసుకోండి. మతం కాదు. మీ నాన్నగారేనా, మీ అమ్మాయినా? అమ్మాయి కాదా? ఈవిడ కోడలు ఆవిడ. మీ అమ్మాయినా? ఎవరైతే ఎవరో ఒకళ్ళ అమ్మాయి. మీ అమ్మాయి ఇది రాలేదు. ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? మీ భర్త గారు ఎక్కడున్నారు ఇప్పుడు? అదేంటి ఇలాగంటున్నావేంటి? పరలోకములో. హల్లెలూయా. ఎందుకంటే మంచివాడు. నేను ఎలా చెప్పగలను?